Andhra Pradesh ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పొందుతున్న వాళ్ళకి బిగ్ గుడ్ న్యూస్ అందించింది. ఇప్పటికే పూర్తిగా మీ పెన్షన్ రద్దయినా లేకపోతే మీకు అన్ని అర్హతలుండి కూడా మీరు కనుక పెన్షన్ పొందలేకపోతున్నట్లయితే కొత్తగా పెన్షన్ కోసం అప్లై చేసుకోవటానికి ప్రభుత్వం అనేది అవకాశం ఇచ్చింది. నిజంగా మీకు అర్హతలు ఉండి ఇప్పటికీ పెన్షన్ పొందకపోతుంటే మీరు విత్ ఇన్ the మినిట్స్లో, నిమిషాల్లోనే మీరు పెన్షన్ని అప్లై చేసుకోవచ్చు. మీరు పెన్షన్ని అప్లై చేసుకోవటానికి సచివాలయాల చుట్టూ కాళ్ళరిగే విధంగా తిరగవలసిన అవసరం లేదు. ఇంట్లోనే కూర్చొని మీ మొబైల్ సహాయంతో మీరు జస్ట్ ఒక టెన్ మినిట్స్ టైంని స్పెండ్ చేసి మీ పెన్షన్ కోసం మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న తర్వాత ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మీ సచివాలయం నుంచి మీకు మెసేజ్ అనేది వస్తుంది. ఆ మెసేజ్ తర్వాత సచివాలయ సిబ్బంది మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని వెరిఫై చేయడం జరుగుతుంది. ఆ వెరిఫికేషన్ ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఆ నెక్స్ట్ మంత్ నుంచి మీకు పెన్షన్ అనేది వస్తుంది. సో ఈ పెన్షన్ కోసం అప్లై చేసుకోవటం చాలా చాలా ఈజీ. సో ఆ మొత్తం ప్రాసెస్ మీరు మీ మొబైల్లోనే చెయ్యొచ్చు. దాని గురించి ఇక్కడ నేను చెప్తాను. దానికన్నా ముందు మనకు బేసికల్లీగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం క్రింద సో ఓల్డ్ ఏజ్ పీపుల్కి అంటే అరవై సంవత్సరాల కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళకి, వితంతువులకి, సింగిల్ ఉమెన్కి నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది అందిస్తుంది. ఆ తర్వాత వికలాంగులకు ఆరు వేల పెన్షన్ అనేది అందిస్తుంది. సీరియస్ హెల్త్ ఇష్యూస్ ఉన్నటువంటి వాళ్ళకి పది నుంచి పదిహేను వేల రూపాయల పెన్షన్ అనేది అందిస్తుంది. ఈ రకం ఈ విధంగా మొత్తం పెన్షన్లను నాలుగు గ్రూపులుగా విడగొట్టడం జరిగింది. సో మీ యొక్క అర్హతను బట్టి మీరు పెన్షన్ కోసం అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మీకు పెన్షన్ కోసం అప్లై చేసే ప్రాసెస్ని వెరీ సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ముందుగా మీకు డిస్క్రిప్షన్లో ఒక మొబైల్ నెంబర్ పెడతాను. ఆ నెంబర్ని మీరు సేవ్ చేసుకొని వాట్సాప్లోకి వెళ్ళి ఆ నెంబర్కి జస్ట్ హెచ్ఐ హాయ్ అని మెసేజ్ పెట్టండి. ఎప్పుడైతే మీరు హాయ్ అని మెసేజ్ పంపిస్తారో అప్పుడు మీకు అటునుంచి రెస్పాండ్ వస్తుంది అటునుంచి రెస్పాండ్ వస్తుంది. ఆ రెస్పాండ్ వచ్చినప్పుడు మీరు ఏం చేయాలి, న్యూ పెన్షన్ గ్రావెన్సెస్ని సెలెక్ట్ చేసుకోండి. ఒక విండో ఓపెన్ అవుతుంది, దాని నుంచి మీరు న్యూ పెన్షన్ గ్రావెన్సెస్ అని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆ తర్వాత మీకు ఇంకో విండో డిస్ప్లే అవుతుంది. అక్కడ మీ ఆధార్ నెంబర్ అని అడుగుతుంది. మీ ఆధార్ కార్డ్ నెంబర్ కరెక్ట్గా ఎంటర్ చేయండి. మీ ఆధార్ కార్డ్ నెంబర్ కరెక్ట్గా ఎంటర్ చేసిన తర్వాత మీ డీటెయిల్స్ అన్నీ మీకు కనపడతాయి అన్నమాట. మీ డీటెయిల్స్ అన్నీ కనపడతాయి, అంటే మీ పేరు, మీ ఏజ్, మీ అడ్రస్ ఇవన్నీ మీకు డిస్ప్లే అవుతాయి. సో ఆ తర్వాత మీకు కింద అప్లై అని కనపడుతుంది. అక్కడ మీకు ఏ రకమైనటువంటి పెన్షన్ కోసం మీరు అప్లై చేసుకుంటున్నారో దాన్ని సెలెక్ట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ వృద్ధాప్య పెన్షన్, వితంతు పెన్షన్ లేక దివ్యాంగుల పెన్షన్, ఏదో ఒక దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత అక్కడ అడిగినటువంటి బేసిక్ డీటెయిల్స్ని ఫిల్ చేయాలి.
ఫిల్ చేసిన తర్వాత వాళ్ళు ఏమడుగుతారంటే ఈ పెన్షన్ కోసం మీకు కొన్ని డాక్యుమెంట్స్ని వాళ్ళు స్కాన్ చేసి అటాచ్ చేయమంటారు. సో కాబట్టి మీరు ఏ వర ఏ రకమైనటువంటి పెన్షన్ కోసం అప్లై చేసుకుంటున్నారో దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ని మీరు అప్లోడ్ చేయవలసి ఉంటుంది. దీంట్లో ప్రధానంగా ప్రతి రకమైనటువంటి పెన్షన్కి కావాల్సింది ఏంటంటే ఆధార్ కార్డు, రెండోది ఏంటంటే రేషన్ కార్డు, మూడోది ఏంటంటే క్యాస్ట్ సర్టిఫికెట్. సో ఈ క్యాస్ట్ సర్టిఫికెట్ అనేది అన్ని రకాల పెన్షన్లకు అవసరం లేదు. సో కేవలం కొన్ని రకాల పెన్షన్లకు మాత్రమే సరిపోతుంది. నెక్స్ట్ ఇంకా మీ యొక్క తర్వాత ఏమవుతుందంటే దీంతో పాటుగా మీరు గనక వికలాంగుల పెన్షన్ కోసం అప్లై చేసుకుంటున్నారనుకోండి, దానికి సంబంధించినటువంటి మెడికల్ డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉన్నటువంటివి అవి కూడా మీరు అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా మీరు ఏ ఏ రకమైతే పెన్షన్ కోసం అప్లై చేసుకుంటున్నారో దానికి సంబంధించినటువంటి మెడికల్ డాక్యుమెంట్స్ కానీ మరేదైనా డాక్యుమెంట్స్ కానీ ముందుగానే మీరు ఫోటో తీసి పెట్టుకోండి, లేకపోతే బెటర్ స్కాన్ చేసి పెట్టుకోండి. ఈ అప్లికేషన్ ప్రాసెస్లో వాటిని అటాచ్ చేసేస్తే చివరిగా మీకు సబ్మిట్ బటన్ అనేది క్లిక్ చేస్తారు. సబ్మిట్ బటన్ క్లిక్ చేసిన తర్వాత మీకు ఒక ఎక్నాలజ్మెంట్ వస్తుంది. ఆ ఎక్నాలజ్మెంట్ని జాగ్రత్తగా పెట్టుకోండి. ఆ తర్వాత నుంచి ఈ మొత్తం మీకు అంటే మీ అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయిన తర్వాత నుంచి చివరికి మీకు పెన్షన్ వచ్చే వరకు వాట్సాప్ ద్వారానే మీకు మెసేజ్లు అనేవి వస్తాయి. సో దీనికోసం మీరు ఎక్కడ తిరగక్కర్లా. ఒకవేళ మీ పెన్షన్లో ఏదైనా టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏదైనా డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలన్నా, లేక మరేదైనా కావాలన్నా దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఇదే నెంబర్లో వాట్సాప్ రూపంలో అందుతుంది. దీనికోసం మీరు ఎక్కడా తిరగక్కర్లా. ఈ విధంగా మీకు అర్హతలు ఉన్నా కూడా ఇప్పటి వరకు పెన్షన్ అనేది మీరు అందుకోలేకపోతే ఇమీడియట్లీగా అప్లై చేయండి. దీనికి సంబంధించి మీకు ఏమైనా ఇబ్బందులు కలిగితే కమెంట్ చేయండి, ప్రతి కామెంట్కి రెస్పాండ్ ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా మీరు కనుక మొదటిసారి నా ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాంతో పాటుగా ఒక హైప్ని క్లిక్ చేయండి. Thank you.